Good morning sir. Katta Madhav, Hyderabad sir.
Very very good morning.
ఒక సూపర్ టెస్ట్ మోనియల్ వచ్చింది సార్ మనకి. ఆల్రెడీ మీకు ఇది రికార్డు, ఇది మొత్తం నేను రికార్డ్ చేసి పంపాను సార్. అయితే ఇతనికి షుగర్ ఉండేది సార్. షుగర్ 300 అబవ్ షుగర్ ఉండేది. నేను ఫస్ట్ టెస్ట్ చేయించాను ఒక 3 మంత్స్ బ్యాక్. టెస్ట్ చేయించిన తర్వాత అతనికి ఆల్రెడీ లైవ్ లో సార్ మనకు రిపోర్ట్స్ అన్ని రిపోర్ట్స్ తీసుకున్నాను నేను. HbA1c 8.5 వచ్చింది సార్ అప్పుడు. ఇప్పుడు ప్రజెంట్ అప్పుడు 8.5, తర్వాత ఇతనికి 197, HbA1c 197 sir. ఇది ఇప్పుడు ఇక్కడికి వచ్చి రిజల్ట్ వచ్చేసి సార్.
అంటే ఇప్పుడు మాట్లాడేది కూడా వినపడుతుందా?
హలో సార్, వాయిస్ ఓకేనా సార్?
ఆ?
హలో,
ఆ, ఆ.
ఓకే ఓకే, చెప్పండి మాధవ్ గారు.
వేరే వాయిస్ వస్తుంది
ఓకే సార్, వినిపిస్తుంది, మీరు చెప్పండి, మీకు వినిపిస్తుంది.
సార్. ఫాస్టింగ్ వచ్చి సార్ 192 వచ్చింది సార్. రిపోర్ట్స్ లో రిపోర్ట్స్ అవపడుతున్నాయి సార్.
Yes sir.
192 fasting, భోజనం చేసిన తర్వాత 299 సార్. ఇతనికి ఇప్పుడు కరెక్ట్ 3 మంత్స్ వాడిన తర్వాత సార్, భోజనం చేసిన తర్వాత 173, తర్వాత ఫాస్టింగ్ వచ్చి 115 sir. Miracle, complete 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 తగ్గిపోయింది సార్ ఇతనికి. ఇతను చాలా బాధపడతాడు, ఒక 10 ఇయర్స్ నుంచి చాలా బాధపడతాడు వెంకటేష్ అని. ఇతను మొత్తం వీడియో కూడా మీకు పంపించాను. ఇంత మంచి రిజల్ట్ చూపెట్టిన మన క్యూర్ సెల్ ప్రోడక్ట్ కు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నా సార్. పర్ఫెక్ట్ ఇంకా రిజల్ట్స్ ఉన్నాయి నా దగ్గర. పర్ఫెక్ట్ రిజల్ట్ వచ్చిన వాటిని మాత్రమే చెప్తున్నా. ఇంకా మిగతా కూడా రికార్డ్స్ ఉన్నాయి. నేను రికార్డ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను అన్ని మీకు పంపిస్తూనే ఉంటా. Thank you sir, thank you, thank you.